హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇవాళ వచ్చేసి దొండకాయ నిల్వ పచ్చడి పెడుతున్నా. నేను ఎట్లా పెడతానో మీరు చూడండి. ఇగో దొండకాయలు, ఇగో నేను ఇందులో వచ్చేసి ఇగో ఈ గ్లాసులల్లో సగం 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 ఉప్పు, సగం కారపొడి, కొద్ది అంత అంటే కొద్ది అంత మెంతి పొడి తీసుకున్నాను. అన్ని ఇందులో కలిపేసిన. ఎల్లిపాయ దంచి ఇట్లా కలుపుకోవాలి మొత్తం. కలుపుకున్నాక పోపు వేస్తాను నేను చూడండి. కొద్దిగానే అంటే కొద్దిగానే ఆయిల్ పోసుకోవాలి, చాలా పోసుకోవద్దు. నేను చేసిన ఫస్టే కానీ కట్ అయిపోయింది, అది ఎట్లయిందో తెలియదు. అందుకోసమనే నేను మళ్ళీ వీడియో చేస్తాను ఇప్పుడు. అది ఎట్లా కట్ అయిందో ఎట్లా పోయిందో నాకే తెలుస్తలేదు. ఇగో ఈ గ్లాస్తోని సగం ఇవి వచ్చేసి అరకిలో దొండకాయ. అరకిలో దొండకాయకి ఇగో ఈ గ్లాస్ తోటి సగం కారపొడి, ఈ గ్లాస్ తోటి సగం ఉప్పు, ఈ గ్లాస్ తోటి కొద్దిగా అంటే కొద్దిగా అంత మెంతి పొడి, అంతే, ఏం లేదు. ఇంకా ఇప్పుడు ఇగో కొద్దిగానే అంటే కొద్దిగానే ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ పోసుకొని ఆయిల్ మసిలినాక ఇగో జీలకర్ర ఉన్న ఆవాలు ఇల్లు వేసేసుకున్నా. ఇగో ఎండు మిరపకాయలు ఎండు మిరపకాయలు అవి కూడా వేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. నేను మీకు నిన్ననే చెప్పిన జాగ్రత్తగా ఉండాలి అని. ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది దొండకాయ పచ్చడి. ఇగో ఎల్లిపాయలు కూడా ఇళ్ళనే కలిపేసిన. ఎల్లిపాయలు ఎల్లిపాయలు కూడా ఇళ్ళనే కలిపేసిన. ఇగో ఇలాంటి గిన్నె తీసుకొని ఇలాంటి గిన్నె తీసుకొని ఇందులో వచ్చేసి మీకు ఇప్పుడు కారపొడి, ఉప్పు అవన్నీ కొలత చెప్పిన కదా, అవన్నీ ఇలా పోసుకొని ఇగో పచ్చి ఎల్లిపాయ దంచుకొని ఇగో ఇలా కలిపేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి ఇది ఇలా పోసి ముద్ద లెక్క అయ్యేటట్టు, నేను మీకు ఇదివరకు చెప్పిన ముద్ద లెక్క అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇది తీసి అలా పోసుకోవాలి. పోసుకున్నాక నిమ్మకాయలు నిమ్మకాయలు పిండుకోవాలి లాస్ట్కు. చూపిస్తా. లైట్గా అంటే లైట్గా పసుపు, చిటికెడంత పసుపు చాలు.
ఇట్లా పోసుకొని కలుపుకోవాలి. ఇంకొక గంట అంత పోసుకుందాం. ఇంకా ఇంకా గింత పోసుకుంటున్నా, మీ ఇష్టం, మీరు ఎంతనన్నా పోసుకోండి. నేనైతే ఇంత పోసుకున్నా. ఇక ఇట్లా రావాలి మొత్తం, ఇట్లా గట్టిగా రావాలి. ఇట్లా గట్టిగా వచ్చినాక ఇందులో వచ్చేసి గొద్దుండకాయలు ఇందులో వేసి మొత్తం కలిపేసుకోవాలి. అన్నిటికీ పట్టాలి ముక్కలకు. పచ్చి దొండకాయ, పచ్చియే, ఉడకబెట్టినవి కాదు, గోలిచ్చినవి కాదు, ఏది కాదు, పచ్చి. మొత్తం కలిసిపోయింది కదా. ఇందులో నిమ్మకాయ పిండుకుందాం ఇప్పుడు. ఇదిగో రెండే రెండు నిమ్మకాయలు, ఎక్కువ పిండుకోవద్దు, మరీ పుల్లగా అయిపోతుంది. రెండు నిమ్మకాయలు పిండుకుంటే చాలు. మనం నిమ్మకాయలు పిండుకున్నాం కదా, కలిపేసుకుందాం.
ఇదిగోండి, ఎంతో simple and sweet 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 recipe, ఎంతో ఎంతో టేస్టీ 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 పచ్చడి రెడీ. చూసిందా దొండకాయ పచ్చడా. నేను ఇది మళ్ళీ ఒకసారి చెప్తాను, మీరు వినండి. మంచిగా ఫస్ట్ దొండకాయలు కడుక్కోవాలి. కడుక్కొని పక్కకు ఉంచుకోవాలి ఆరే వరకు. పక్కకు ఉంచుకున్నాక దొండకాయలను చిన్న చిన్న కోసుకోవాలి. చిన్న చిన్న కోసుకొని పక్కకు పెట్టేసుకొని కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కారపొడి, మెంతి పొడి, ఉప్పు, పసుపు, ఆయిల్ ఇవన్నీ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఒక చిన్న గిన్నె పెట్టేసుకొని అందులో వచ్చేసి ఇగో ఇలాంటి వెడల్పు గిన్నె పెట్టుకోవాలి. ఇలాంటి వెడల్పు గిన్నె పెట్టేసుకొని ఇగో నేను అరకిలో దొండకాయలకు ఇగో ఇక్కడి వరకు కారపొడి, ఇక్కడి వరకు ఏమో ఉప్పు, ఇక్కడి ఇక్కడి వరకు మెంతి పొడి పోయొద్దు, ఇగో ఇక్కడి వరకు మెంతి పొడి అంతే పోసిన. అంతే పోసి మొత్తం కలిపేసిన. ఫస్ట్ కలిపేసి ఎల్లిపాయ కూడా మంచిగా మెత్తగా దంచేసి ఆ కారపొడి వేసి మంచిగా కలిపేసిన. కలిపేసి ఇది పక్కకు పెట్టేసుకొని చిన్న మూకుడు పెట్టుకొని అలా కొద్దిగానే అంటే కొద్దిగానే ఆయిల్ పోసుకోవాలి, మిగతాదంతా పచ్చిదే పోసుకోవాలి. కొద్దిగా అంతా ఆయిల్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంకా వచ్చేసి పసుపు ఇవన్నీ వేసి కలుపుకొని లేయాలి. ఇల్లేసి మంచిగా కారపొడి వేసి మంచిగా ముద్దొచ్చే వరకు కలుపుకొని, నేను ఆయిలే కాకుండా ఇంకొక స్పూన్ పోసిన. ఆ స్పూను వాళ్ళు వేసిన స్పూను రెండు స్పూన్లు పట్టినాయి నాకు ఆయిల్. మొత్తం ముద్దలు లెక్క అయినాక ఇగో దొండకాయలు మొత్తం అక్కడ అందులో వేసి కలిపేసుకున్నా. కలిపేసుకున్నాక లాస్ట్కు అంటే లాస్ట్కు నిమ్మకాయ పిండేసుకున్నా. చూస్తున్నా ఎంతో టేస్టీ టేస్టీ దొండకాయ పచ్చడి రెడీ. మీకు కనుక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చూసిందా, చాలా అంటే చాలా టేస్టీ, చాలా అంటే చాలా ఎమ్మి ఎమ్మి ఉంటుంది తెలుసా. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. Bye bye.